హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇది వచ్చేసి ఇంపార్టెంట్ అండి, అంటే చాలా చాలా ఇంపార్టెంట్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే బస్సులో ట్రావెల్ చేసే ఎవరికైనా, అది కూడా APSRTC, so ఇది చాలా యూస్ఫుల్ అవుతుందనే నేను అనుకుంటున్నానండి. అంటే 100 మంది బస్సు అనేది ఎక్కే వాళ్ళు ఉంటే ఆ 100 మందిలో 90 మందికి కూడా తెలియదండి, 90% ఆఫ్ పీపుల్కి. సో అది కూడా వాళ్ళు చిన్నపిల్లలు ఉంటే Half ticket అనేది ఏ ఏజ్ వాళ్ళకి Half ticket అనేది తీసుకుంటారు, ఎప్పటి నుంచి Half ticket start అవుతుంది, అండ్ అలాగే ఫుల్ టికెట్కి ఎప్పుడు ఏ ఏజ్ నుంచి మనం ఫుల్ టికెట్ అనేది పే చేయాలి అనేది. సో చాలా మందికి తెలియదండి. ఒకవేళ తెలిసి ఉంటే ఓకే, వదిలేసేయండి, ఈ వీడియో అనేది మీకోసం కాదు. పాపం ఎవరికైతే తెలీదు అంటే నా లాంటి వాళ్ళ కోసం నేను చేస్తున్నాను. ఇది చిన్నప్పటి నుంచి నా బ్రెయిన్లో ఉందండి. సో దీన్ని ఫ్రస్ట్రేషన్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. సో ఇది నేను బస్ ఎక్కానండి, మన దసరా అయిపోయింది కదా. సో అయిపోయిన తర్వాత వచ్చేసి నేను ఇలా బస్ అనేది ఎక్కాను. గుంటూరు నుంచి ఒంగోలుకి నేను వచ్చానండి. సో అయితే ఇక్కడ వచ్చేసి మా పాపకి కరెక్ట్గా అంటే అక్టోబర్ ఎండింగ్కి నాకు వచ్చేసి మా పాపకి 5 ఇయర్స్ అనేది కంప్లీట్ అవుతుంది. అండ్ అలాగే బాబుకి వచ్చేసి 11 ఇయర్స్ అనేది వస్తుంది, అంటే 10 కంప్లీట్ అవుతుంది. సో నాకు ఇక్కడ వచ్చేసి ఒక కన్ఫ్యూజన్ ఉంది, కన్ఫ్యూజన్ కూడా కాదు, 5 ఇయర్స్ అనేది కంప్లీట్ అయితే అప్పుడు మనము Half ticket అనేది ఇవ్వాలి అన్న కొంచెం అనేది నాకు తెలుసండి. ఆ కొంచెం knowledge అనేది ఎలా అంటే మా నాన్నగారు కూడా APSRTCలో వర్క్ చేశారు కాబట్టి నాకు తెలుసు. సో ఈ విషయం వచ్చేసి నేను అక్కడ ఉన్న కండక్టర్ గారికి కూడా నేను చెప్పాను. పాపం ఆయన నేనేమి అనలేనండి, నేను చెప్పాను ఆయనకి, లేదు సార్ ఇలా 5 ఇయర్స్ అనేది కంప్లీట్ అవ్వాలి. అండ్ నేనేం చెప్పాను అంటే 10 ఇయర్స్ నిండితే అప్పుడు మనం Half ticket కాస్త ఫుల్ టికెట్ అవుతుంది 10 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకి. సో మా పిల్లలిద్దరికీ కూడా, పాపకైతే అసలు టికెట్ లేదు, బాబుకైతే Half ticket అనేది నేను పే చేస్తాను అని చెప్పాను. చెప్పినా కూడా ఆయన అంటే అక్కడ వర్క్ చేస్తున్నా కూడా, అంటే వర్క్ చేస్తున్న వాళ్ళకు కూడా తెలియట్లేదు. APSRTCలో మీరు ఒకసారి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది, కావాలంటే చూడండి మీరే. ఇలా ఆర్టీసీ వెబ్సైట్ ఉంది కదండి APSRTCలో. సో ఇందులోకి వెళ్ళి నేను అప్పటికప్పుడు ఇది చెక్ చేశాను. అయితే ఇక్కడ ఏమనుందో చూడండి, a child between 5 years to 12 years will be charged with half ticket. అంటే 5 నుంచి 12 సంవత్సరాల లోపు పిల్లలకి మనము Half ticket అనేది మనకు అనేది మనం పే చేయాల్సి ఉంటుంది. A child who has completed 5 years అంటే ఏంటంటే 5 ఇయర్స్ నిండి ఉండాలి. అండ్ అలాగే ఏంటి shall be charged half ticket అంటే అది కూడా ఏంటండి, who has completed 12 years of age అంటే 12 సంవత్సరాలు కూడా నిండిపోయి ఉన్న వాళ్ళకి అప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే 12 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు కంపల్సరీ ఇక్కడ మనం ఫుల్ టికెట్ అనేది తీసుకోవాలి. అంటే 5 అనేది 5 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత నుంచి 12 ఇయర్స్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఆ బిలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ Half ticket అనేది పనిచేస్తుంది. సో దీన్ని నేను అక్కడ అతనికి చెప్పినా కూడా ఆయనకి అసలు అది ఎక్కలేదు. సో ఇక్కడ వచ్చేసి నాకు అదే డౌట్ వచ్చింది, అంటే APSRTCలో వర్క్ చేసే మా నాన్న ఉండి కూడా నాకు తెలియలేదు, ఇలాంటి విషయం చాలా మందికి తెలిసి ఉండదు కదా. అక్కడ ఏదైనా గొడవలాగా అవుతుందేమోనని చెప్పి నేనే నోరు మూసుకొని ఇంకా సరే బస్ దిగేటప్పుడైనా ఆయనకు చూపిద్దాము, ఇది వెబ్సైట్లో ఇక్కడ మీకు ఇలానే చెప్పారండి, మీ వర్క్ చేసే దగ్గర మీకే తెలియకపోతే ఇంకా మాకేం చెప్తారు, మేము చెప్తున్నది కూడా మీరు రిసీవ్ చేసుకోలేకపోతున్నారు. సో ఇదైతే నాకు నచ్చలేదు. సో ఇది చాలా మందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు ఇది నచ్చితే ఒకసారి ఫాలో అవ్వండి అండ్ అలాగే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ బస్ ఎక్కిన తర్వాత సో 5 ఇయర్స్ అనేది మీ పిల్లలు ఉండాయా లేదా అదొకటేనండి. సో ఇది అనేది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. కంపల్సరీ మీరు ఖచ్చితంగా అడగండి, ఈ ఏజ్ ఉంది మా పిల్లలకి, సో మీరు కూడా ఒకసారి వెబ్సైట్లో చెక్ చేసుకోండి సార్ అని చెప్పండి. నేను ఇది ఎవరిని కించపరచడానికో లేదంటే ఎవరిని తగ్గించి మాట్లాడడానికో కాదండి, ఇది చాలా మందికి తెలియదు. సో నాకు ఇది చిన్నప్పటి నుంచి నా బ్రెయిన్లో ఒక ఇది ఉంది, అంటే చిన్నప్పుడు నాకు Half ticket తీసుకుంటున్నారా ఫుల్ టికెట్ తీసుకుంటున్నారా, ఇదైతే మిడిల్ క్లాస్ పీపుల్కి అందరికీ అర్థమవుతుంది అని అనుకుంటున్నానండి. సో మనకి ఎక్కువ ఏజ్ ఉండి లేదా తక్కువ ఏజ్ ఉండి ఇలా మన Half టికెటా ఫుల్ టికెటా అని కన్ఫ్యూజ్ అయ్యేదానికంటే సో మనకి అక్కడ ఎక్కువ అమౌంట్ ఏం పోతుందా పోలేదా అది కాదు మ్యాటర్, కానీ మనకి ఇది తెలిసి ఉండాలి. సో పక్కన ఎదుటి వాళ్ళు మనల్ని బ్లేమ్ చేయకూడదు కదా, సో అందుకోసం అనేది మనం తెలుసుకొని ఉండాలి, ప్లస్ ఎదుటి వాళ్ళకి చెప్పగలగాలి. సో అందుకని ఇది మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఆ రోజు నేను కండక్టర్ గారితో చెప్పలేకపోయాను. సో ఆ రోజు ఉన్న రష్కి అలాగా నేనేమి మాట్లాడలేకపోయాను. సో దిగేటప్పుడైనా చెప్దాం అనుకున్నాను. సో ఎక్కువ మంది క్రౌడ్ ఉన్నారు, అలాగే నేను పిల్లల్ని తీసుకొని దిగడంలోనే నేను బిజీ అయిపోయాను, వాళ్ళు బిజీగా ఉన్నారు. సో అందుకనండి, సో ఇదైతే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను 100% అనేది. సో thanks అండి, thank you for watching.